మనకి vinayakachavithi అనగానే ఎప్పుడు తెచ్చుకోవాలి? ఈసారి మనకి చాలా చక్కగా వినాయకుడికి ప్రీతికరమైనటువంటి రోజు బుధవారం రోజున మనకి రెండు వేల ఇరవై ఐదులో ఈ ఆగస్టు ఇరవై ఏడవ తేదీన vinayakachavithi రావటం జరిగింది. చాలా చక్కగా మనందరం కూడా వినాయకుడిని చవితి అనేటటువంటిది జరుపుకోవాలి. అయితే ఎటువంటి వినాయకుడిని పెట్టుకోవాలి అంటే ఒక్కొక్క లోహంతో ఒక్కొక్కమైనటువంటి విశేషమైన ఫలితాన్ని చెప్పబడుతున్నది. అంటే అంటే బంగారం చేస్తే ఒకటి, వెండితో చేస్తే ఒకటి, ఇత్తడితో చేస్తే ఒకటి, రాగితో చేస్తే ఒకటి, ఈ విధమైన అంటే ఒక్కొక్క లోహానికి కూడా ఒక్కొక్క ధాతువుకి కూడాను ఒక్కొక్క విశేషమైనటువంటి ఫలితం చెప్పబడింది. కానీ మట్టి వినాయకుడిని చేయటం వల్ల ఈ లోహాలన్నిటితో చేసినటువంటి ఫలితం ఏదైతే ఉందో అది మట్టి వినాయకుడితో వస్తుంది అని చెప్తారు. అంటే గణపతి మూలాధారానికి అధిపతి గణపతి, పృథ్వీతత్వం కలిగినటువంటి వాడు. మనము మట్టితో చేయాలి. ఎక్కడ మట్టితో అని అంటే కనుక మనకి ఒండ్రు మట్టి దొరుకుతుంది చూసారా, ఎక్కడి నుంచి అయితే మనం మట్టి సేకరిస్తామో తిరిగి అక్కడే కలపాలి అంటూ ఉంటారు పెద్దలు. ఒకటి లేని పక్షంలో మన ఇంట్లో మొక్కల్లోనైనా కలపటం అది తర్వాత సంగతి. ముందు ఈ విధంగా గణపతిని చక్కగా చేసుకోవాలి. మనకి ఈ రోజున అనేకమైనటువంటి అద్భుతాలు జరుగుతూ ఉంటాయండి. ఆకాశంలో కనుక మనం గమనించినట్లయితే తెల్లవారుజామున సుమారుగా నాలుగున్నర నాలుగు ముప్పై రెండు నుంచి నాలుగు నలభై ఏడు మధ్యలో కనపడుతుంటుంది. ఒక నక్షత్ర మండలంలో సంవత్సరానికి రెండు పర్యాయాలు ఒక అద్భుతాలు జరుగుతాయండి. ఒకటి ఈ భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి చవితి రోజున తెల్లవారుజామున మనం గమనించినట్లయితే నక్షత్ర మండలం కోలో తొండమాకారంలో కనపడుతుంది. అదేవిధంగా ఇంకొక పర్యాయం ఎప్పుడంటే మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి సప్తమి, దాన్ని మనము మనం ఏమంటామంటే దాన్ని రథసప్తమి అనే పేరుతో పిలుస్తాము. అప్పుడు రథాకృతిలో ఉంటుంది. అయితే ఇప్పుడు శ్రావణ భాద్రపదాలు వర్ష ఋతువు కాబట్టి మేఘావృతమై ఉంటే మనకు ఒక్కొక్కసారి కనపడుతుంది, ఒక్కొక్కసారి కనపడదు అనమాట. ఈ విధంగా మనం ఆకాశంలో జరిగేటటువంటి అద్భుతాలని చూడవచ్చు. మనం ఎటువంటి వినాయకుడిని పూజించాలి అంటే కనుక ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసే విగ్రహాలతో చేస్తే కనుక అది అందంకి మాత్రమే, ఆకర్షణకి మాత్రమే. ఎట్టి పరిస్థితుల్లో పూజ అనేటటువంటిది మట్టి వినాయకుడితో చేస్తేనే మనకి సత్ఫలితం అనేటటువంటిది వస్తుంది. ఇందులో సందేహమేమీ లేదు. నొక్కి ఒక్కాడి నుంచి చెప్పేటటువంటి మాట, మట్టి వినాయకుడిని మాత్రమే మనము ఇంట్లోనైనా ఎక్కడైనా సరే మండపాల్లో అయినా సరే వినాయకుడిని అది అడుగు పెడతారా అరవై అడుగులు పెడతారా వారి వారి ఇష్టము. అయితే ఇంట్లో మటుకు ఎటువంటి వినాయకుడిని పెట్టాలి, ఎంత పరి పరిమాణంలో పెట్టాలి అని అంటే కనుక అడుగు మహా అయితే అడుగున్నర అడుగు సరిపోతుంది. కాదండి మాకు కొంచెం పెద్దదిగా ఉండాలనుకుంటున్నామండి, కొంచెం ఎక్కువ మంది సభ్యులు ఉన్నారండి ఇంట్లో అని అనుకుంటున్నాం. ఎక్కువ మంది సభ్యులు ఉన్న ఇంట్లో ఎక్కువ పెద్ద అంటే అది కూడా అడుగున్నర అంతే. ఎందుకని కారణం అనంటే మనం ఇంట్లో ఉన్నటువంటి సభ్యుల్ని బట్టి దీని పరిమాణం ఎందుకు పెంచుతున్నాము అని అంటే, అంటే మనం ఎంత చిన్న పిల్లవాడికి ఎంత పెడతామండి, ఒక సుమారుగా ఆరు నెలల పిల్లవాడు అన్నాడు అనుకోండి, ఇంత తింటాడు ఇంత తింటాడు అన్నాం. అదే కొంచెము ఆరేళ్ల పిల్లవాడు అనుకోండి కాస్త అంత తింటాడు కదా. అందుకని చెప్పి మనం పెట్టేటటువంటి నైవేద్యాలు వాటికి సంబంధించినటువంటి పూజ, మరి స్వామిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాము, మరి చక్కగా సత్కరించి పంపించాలి కదా స్వామిని, మరి సంతుష్టుణ్ణి చేయాలి కదా. అందుకు గాను ఈ రోజున స్వామికి పూజ చేసేటప్పుడు ఇంట్లో చిన్నది పెట్టుకోవటం ఉత్తమమైన, అది మట్టిది మాత్రమే, అది ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి. మండపాల్లో కూడా అంతే. ఇవాళ మనం గమనించినట్లయితే రకరకాలైనటువంటి వినాయకుళ్ళు, పుష్ప వినాయకుడు, బాహుబలి వినాయకుడు, ఇవన్నీ కూడా అంటే మనం మనకి ఇష్టం వచ్చినట్లుగా మనకి తోచింది, ఏ పుర్రెకో బుద్ధి సింహకో రుచి అంటారు కదా, అట్లాగే మనకి ఏది తోస్తే అది చేస్తున్నాం. కానీ శాస్త్రంలో ఏది చెప్పబడిందో దాన్ని మాత్రమే మనం స్వీకరించాలి, దాన్ని మాత్రమే మనం చేయాలి. దాన్ని మనం గుర్తుపెట్టుకొని ఎప్పుడైతే శాస్త్రం ఏది చెప్పిందో దాన్ని మాత్రమే చేస్తున్నామో అప్పుడు మనకి సత్ఫలితాలు అనేటటువంటివి వస్తాయి, స్వామి యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది.